మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు ప్రశస్తమైనటువంటి దేవుని సన్నిధిలో దేవుని యొక్క వాక్కు, నీ దుఃఖ కష్ట సమయంలో దేవుడు నీకు ఆదరణగా ఉంటాడని ప్రతిదినము దేవుడు నీకు అందిస్తున్న వాగ్దానాలు ఎంతైనా శ్రేయస్కరము. మరి ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము చూద్దాం. చూడండి, కీర్తనల గ్రంథం 42వ అధ్యాయము 8వ వచనము 3వ లైన్లో చూద్దాము. నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును. నా జీవదాత అయిన జీవమునిచ్చినటువంటి దేవుడు, నేనే మార్గమును జీవమును సత్యము, సత్యదేవుడైనటువంటి జీవము కలిగినటువంటి జీవదాత అయినటువంటి దేవుని గూర్చిన ప్రార్థన నువ్వు చేస్తున్నావు చూడు, ఆ ప్రార్థనే నీకు తోడుగా ఉంటుందండి. లోకంలో ఎవ్వరు మనకి తోడు ఉండరు. కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు, వ్యాధి వచ్చినప్పుడు, ఆర్థిక లేమి వచ్చినప్పుడు, లేదా సమస్య వచ్చినప్పుడు, పోరాటం వచ్చినప్పుడు, ఎన్నో రకాలైనటువంటి ఒడిదుడుకులు వస్తున్నప్పుడు ఎవ్వరు తోడుగా ఉండరు. నీకు తోడుగా ఉండేది జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనే నీకు తోడుగా ఉంటుంది. నువ్వు దేవుని సన్నిధిలో ఎంతైతే మొరపెట్టావో, ఎంతైతే ప్రార్థన చేసావో, ఎంతైతే ఆయా రకాలుగా దేవుని సన్నిధిలో పెనుగులాడావో, ఆ ప్రార్థనే నీకు తోడుగా ఉంటుంది అని దేవుడు ఈ రోజు మనకి వాగ్దానం చేస్తున్నాడండి. యాకోబు ఎందుకు ఒంటరి అయిపోయాడు? యబ్బోకు రేవు దగ్గర అందరినీ పంపించేశాడు. ఎందుకు పంపించాడు? ఎంతమంది ఉన్నా నేను ఎప్పటికైనా ఒంటరినే అంటే దేవుని గూర్చిన ప్రార్థన తప్ప నాకు ఏది తోడు రాదు అని దేవుణ్ణి గురించి విశ్వసించి నమ్మాడు. కాబట్టి ఆయన అందరినీ పంపించేసి ప్రార్థనతోనే దేవుణ్ణి గెలిచాడండి. అందుకే దేవుడు అన్నాడు, ఏమన్నాడు తెలుసా? మనుషులతోనూ దేవునితోనూ నువ్వు పోరాడి గెలిచావు యాకోబు, అందుకే నువ్వు ఇశ్రాయేలుగా మారుతావు అన్నావు. కాబట్టి ఈ రోజు నీకు ఏది తోడు లేకపోవచ్చేమో, ఈ రోజు నువ్వు ఒంటరి అయిపోయి ఉన్నావేమో, అయితే దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము జీవదాత అయిన దేవుని గూర్చినటువంటి ప్రార్థనే నీకు తోడు. నువ్వు చేస్తున్న ప్రార్థనే నీకు తోడు. భయపడకు. ఆ ఐసీలో పడుకొని ఒంటరిగా ఎవ్వరు నన్ను మరి ఓదార్చలేకపోతున్నారని ఏడుస్తున్నావేమో, అయితే దేవుడి గురించి అక్కడ మూలుగుచున్నావు చూడు, దేవుని గూర్చి మూలుగుచున్నావు చూడు, దేవా నన్ను కరుణించయ్యా, ఈ కష్టకాలంలో ఈ దుఃఖ సమయంలో నన్ను కరుణించయ్యా అని మూలుగుచున్నావు చూడు. ఆ మూలుగును దేవుడు వింటున్నాడండి. లోకమంతా తృణీకరించిన, లోకమంతా కాదన్నా, లోకమంతా నిన్ను ఈసరించుకున్న నోవాహు వెళ్ళి ఓడలో చేరినట్లు నువ్వు దేవుని గురించి ప్రార్థన చేస్తున్న ఆ ప్రార్థనే నీకు. నోవాహుకి ఎవరు తోడున్నారండి? లోకమంతా తృణీకరించింది, అపహసించింది, నవ్వింది, హేళన చేసింది, తృణీకరించింది. ఏంది పిచ్చివాడు పిచ్చి మాటలు చెప్తున్నాడు అని అన్నారు. సువార్త ప్రకటిస్తున్నప్పుడు దేవుడు జలప్రళయం రప్పించబోతున్నారు, రండి ఓడలో కంటే పిచ్చివాడు లేచాడు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారని ప్రజలు తృణీకరించారు. కానీ ఏది దేవుని నోవాహుకు తోడుగా ఉంది? దేవుని మాటే.
దేవుని గుర్చిన ప్రార్థనే నోవాకు తోడుగా ఉండి తన్ని తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు. కాబట్టి ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, జీవదాత అయిన దేవుని గూర్చినటువంటి ప్రార్థనే నీకు తోడు. భయపడకు. నువ్వు ఎటు వెళుతున్నా, ప్రయాణమై వెళుతున్నా, పనుల్లో ఉన్నా, మరి ఆయా రకాలైనటువంటి ప్రాజెక్ట్స్ లో ఉన్న కట్టడి, అనేక రకాలైనటువంటి మరి గృహ నిర్మాణాలు జరుగుతున్న ఎందులోనైనా సరే దేవుని గూర్చిన ప్రార్థనే నీకు తోడుగా ఉంటుంది. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, నీవిచ్చినటువంటి వాక్కును బట్టి నీకు వందనాలయ్యా. సత్య సువార్తను ప్రకటించటంలో ప్రభా మాకు ఇచ్చినటువంటి నీ ధన్యతను బట్టి నీకు వందనాలయ్యా. కష్టంలో, దుఃఖములో, కన్నీటిలో, వేదనలో, ఒంటరితనంలో, అయా లేమిలో, అనేక రకాలైన బాధల్లో ఉన్నప్పుడు తండ్రి అయా మాకు తోడుగా ఉండేది జీవదాత అయిన దేవుని గూర్చినటువంటి ప్రార్థనే మా ప్రార్థనే మాకు తోడుగా ఉంటుందని, ఈ ప్రార్థన కూడా నీవే మా చేత చేయించే దేవుడు అని తండ్రి నీవు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఎంతమంది అయితే ఈ రోజు రోగ వ్యాధి బాధల్లో కష్టాల్లో ఉన్నారు, అట్టి బిడ్డలందరినీ మీరు దర్శించండి. ఆయన భారతదేశాన్ని దీవించండి అయ్యా. అయ్యా అమెరికాను నాయన మీరు కాపాడండి తండ్రి. యవ్వనస్తుడు అయ్యా ఎంతగానో నీ సువార్తను ప్రకటించినటువంటి చార్లీ కిర్క్ నాయన మరణించి ఉన్నారు అయ్యా, మరి నిద్రించి ఉన్నారు తండ్రి. ఆ బిడ్డని, ఆ బిడ్డ కుటుంబాన్ని అయ్యా, ఆ దేశ ప్రజలను నాయన మీరు జ్ఞాపకం చేసుకునమని, ఈ రోజు నాయన బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకుని భారతదేశాన్ని దీవించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.